ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు జూబ్లీహిల్స్లోని rgv ఇంటికి వెళ్లి నోటీసులు అందజేశారు. ఎస్ఐ శివరామయ్య ఆధ్వర్యంలోని బృందం rgv కి నోటీసులు అందజేసింది. ఎన్నికలకు ముందు వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు Janasena అధినేత Pawan Kalyan వ్యక్తిత్వాలను కించపరిచేలా వర్మ ఎక్స్లో పోస్టులు పెట్టారంటూ ప్రకాశం జిల్లా మద్దిపాడు స్టేషన్లో కేసు నమోదైంది. మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎం రామలింగం ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆదివారం అర్ధరాత్రి పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు విచారణకు హాజరు కావాలంటూ ఆయనకు నోటీసులు అందజేశారు. మరోవైపు తుళ్లూరులోనూ రామ్గోపాల్ వర్మపై కేసు నమోదైంది. చంద్రబాబు, Pawan Kalyan, లోకేష్ ఫోటోలను రాంగోపాల్ వర్మ గతంలో మార్ఫింగ్ చేసి సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరంగా పోస్టులు పెట్టారని రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షుడు నూతలపాటి రామారావు తుళ్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆయనపై చట్టపరంగా తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. దీనికి సంబంధించి కూడా త్వరలోనే రామ్ గోపాల్ వర్మకు పోలీసులు నోటీసులు అందజేసే అవకాశం ఉంది. మరోవైపు శ్రీరెడ్డిపై కూడా కేసులు నమోదు చేసేందుకు ఏపీ పోలీసులు సిద్ధమయ్యారు. సోషల్ మీడియాలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రులు లోకేష్, అనితలపై దుర్భాషలాడిన శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. శ్రీరెడ్డిపై చర్యలకు డిమాండ్ చేస్తూ రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి, చెన్నా సత్యవతి, ఎర్రంశెట్టి ఈశ్వరి, కె వసంత ఫిర్యాదు చేశారు. ఇందులో శ్రీరెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.